హలో అందరికీ నమస్తే అండి.
అని అందరూ అమ్మ అంటారు.
మార్పు చెందిన వాడే మనిషి అనే మంచి మాటలతో మంచి విశేషాలతో ఎప్పుడు మారమ్మ మారమ్మ
ఇంక మరి అవ్వని ఎవరు దొరుకుతారండి? అమ్మో.
అమ్మమ్మ అన్నం తినవా?
అంటే అసలు మారనే మారదు ఈ అమ్మమ్మ.
అమ్మమ్మ
అమ్మమ్మ నాయనమ్మ
అమ్మమ్మ అన్నం తినవా? అమ్మమ్మ నాకు
ఆ, కాదు, ఒకడు అమ్మమ్మ అంటున్నాడండి, ఒకడు మామ అంటున్నాడు, వింటున్నానండి నేను.
ఆ! మీరు మీరొకసారి మీరు మీరు నన్ను ఆశీర్వదించాలి.
ఉం.
మీరు ఒక్కసారి మీ నోటి వాక్ మామూలుగా ఉండదండి.
ఏమండి, మీరు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో చల్లగా ఉండండి.
ఇంకా బ్రష్ చేయలేదు, ఇప్పుడు ఆశీర్వదించుకుంటున్నారు మీరు.
అయ్యి అయి లేవు, లాస్ట్ లో లేవులేండి, పోయినాయి అయ్యి.
ఆ, పోన్లేండి. ఆ, నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండండి ఫ్యామిలీ అంతాని.
చల్లగా ఉండండి.
ఆ, ఇంకొకటి సైట్ ఒకటి అవ్వట్లేదండి, అమ్ముదాం అంటే.
ఉం, ఉం. అమ్ముదామా? ఓకే.
అది అవ్వాలని అనండి ఒకసారి మీ నోటి.
లేదు, ఆ సైట్ అండి చక్కగా ఏమీ పర్లేదండి.
సైట్ మీరు సైట్ అమ్మిన తర్వాత ఒక యాభై వేలు కనకమ్మకి ఇస్తానండి, అమ్ముడు పోయిద్ది.
మీకు మీరు నమ్మిన మీరు నమ్మిన దేవుడికి దండం పెట్టుకుని మీరు వెళ్ళండి.
తర్వాత మీకు ఇస్తాను నేను, అయిపోతే.
మీరు నమ్మిన
ఉమ్,
నాదే ఎవరిది ఫోన్?
దేవుడికి దండం పెట్టుకుని కొంచెం సాంబ్రాణి పొగేసుకుని మీరు ముందుకు
ఫోన్ నాది.
ఉమ్,
వెళ్ళండి. దెబ్బకు అమ్ముడు అవ్వబోతుందని అడగండి.
నాది
ఉమ్.
ఓకేనా?
అదే
మళ్ళీ నాకు
ఉమ్.
మీరు అమ్మిన తర్వాత కనకమ్మకి యాభై వేలు ఇస్తా అంటే అమ్ముడైద్ది.
నాకు అమ్ముదాం సీతానగరం చూస్తున్నాను, అవ్వట్లేదు.
ఈడెవడు నా ఈపు జారేసాడు అమ్మోయ్.
మీరు అనండి కొంచెం.
ఆ.
మీరు మంచిగా అంటారు నోటితోని, మీరు
లాగు చెప్పు.
అలాగే అలాగే, సంతోషం అండి.
అంటే బాగా అవుతాయి.
అదే.
అవుతుందండి, అవుతుంది. ఇంకో మాట్లాడండి.
పన్ను ఒకటి పెట్టేయండి చాలు, ఏమొద్దు కానీ
హలో
వద్దులేమ్మా, నేనే పెట్టుకుంటాను.
పన్ను ఒకటి పెట్టేస్తా అంటే మీ సైట్ అమ్ముడవుద్ది.
అయ్యయ్యో కాదులేండి, మీ సై- సైట్ సైటే అమ్మా, పనికి దానికి సంబంధం లేదు.
హలో.
నిన్న అది
బాగున్నారా?
ఆ తమ్ముడు బాగున్నాను.
అరే నా దరిద్రం
అన్నం తిన్నారా?
నేను నిన్నే నీ కామెడీ చేసా, గుర్తుందా అది లేదా?
దరిద్రమా
ఏం పేరు మీ పేరు?
నీ లైవ్ లో దేవి ఛానల్, దేవి ఛానల్ అని ఉందా?
అరే నువ్వు అడ్డం దగ్గర అడ్డం దగ్గర.
ఓకే ఓకే దేవి గారు, how are you?
దేవి గారా?
బాగున్నాను అబ్బాయి.
ఉమ్.
ఏం తిన్నారు?
దేవి అంటే
నువ్వెలా ఉన్నావు?
ముసలోడండి బాబు.
ఏమేనా?
దేవి గారు నిన్న ఒకడు లైవ్లో మందు తాగుతుండు చూసిర్రుగా?
ఆ అబ్బాయి కోసం పెట్టా నేను. ప్రేమిస్తే మూవీలో ఒకడు ఉంటాడు కదా, డైరెక్ట్ హీరో ఛాన్స్ కావాలని అడుగుతాడు తప్పుడు.
అవునవును.
నేను హైదరాబాద్ పోతున్నా.
సేమ్ అలాగే ఉన్నాడు, మంచి కామెడీ చేస్తాం.
నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు అలాగా?
ఇండస్ట్రీలో సినిమా ఛాన్స్, ప్రేమిస్తే మూవీ రోల్ ఇస్తారంట,
సో ఇంకేంటి, ఎంజాయ్ చేయడానికి వచ్చారా?
ఇండస్ట్రీ వరకు పరిగెత్తుకుంటూ పో అంతే.
వెళ్తారంట.
మీరు చెప్పిన డైలాగ్కి వాడు ఇండస్ట్రీ వరకు పరిగెత్తుకుంటూ పోతాడు.
వాత
వెళ్ళే ఇంకా అది నా నోటి వరకు బాగా పనిచేస్తుంది. ఉమ్.
అవునా? మీ నోటి వాక్యం బాగు బాగు చేసింది కానీ వీడు బాగుపడే మనిషి కాదులేండి.
బాగా వస్తాయి ఛాన్స్.
వీడు ఎప్పటికి బాగుపడ్డు. ఎవడు బాగుపడమని చెప్పినా బాగుపడ్డాడు.
నువ్వు మాత్రం సూపర్ అబ్బాయి. ఆ?
ఫోటో తెస్తా మీ ఇద్దరిని.
చెయ్యా,
నువ్వు మాత్రం చిన్న నవల మీద బాగున్నావు.
చెయ్యా చెయ్యా కాదు, నువ్వు అక్కడే ఇప్పుడు క్యారెక్టర్ చేయాలి నువ్వు.
ఉమ్, అమ్మ అమ్మ అంటున్నావు.
గుడ్డు కింద గుచ్చిపోతుంది.
మా
ఏమమ్మా అండి బాబు, వెనకాల బిస్తాలు అయిపోతున్నాయి, అన్ని వచ్చిన పప్పులు దినుసులు మొత్తం తినేస్తారండి బాబోయ్. చూసారా ఎలా ఉన్నాడో?
అసలు అమ్మకి
అరే ఏముంది
మీరు మాత్రం సూపర్ కామెడీ చేస్తారండి లక్ష్మి గారు.
అవునండి. అసలు ఈడు ఇలా ఉరికాడంటే పెద్ద పులి మీద ఇప్పుడు షార్ట్ పిల్లలు చేస్తున్నాడు, ఇలా ఉరుకుతాడండి బాబు.
అంతే.
అయ్య బాబోయ్.
తల్లి క్యారెట్ చెట్టు మీద ఉరుకుతాడండి. నేను పని పని వాళ్ళమండి, అమ్మ కొడుకు పని వాళ్ళమండి. నేను పని చేస్తే ఈ ఎదవ చెట్టు మీద కూర్చుంటాడు.
ఓకే. ఆ,
ఆ పనివాళ్ళు ఏమో రైతు వచ్చి నువ్వు ఒకదానివి చేస్తున్నావు అంటాడండి.
కానీ
ఒరే ఎదవ, ఒక పేమెంట్ అవుతాడంటే గబుక్కని దిగిపోయి నేను
ఆ, ఆ.
కానీ రే యాక్టింగ్
నన్ను నువ్వు ఇలా అంటావని దిగితే నా గుండెలు జల్లు మనిపోయినాయండి.
అది యాక్టింగ్
అమ్మ ఇంకా చాలే కానీ దేవి
ఉమ్.
ఏంది అదే.
ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేయండి.
ఛానల్ గారు,
ఆ.
రేపా ఊరెళ్ళారు సీతానగరం?
వెళ్ళలేదండి బాబు, ఇక్కడే ఉన్నాను మణికొండ, ఇక్కడే మురియాలు మిరియాలగూడలో ఉన్నామండి.
దేవి అక్క గారు మీకు ఒక గంటకి ఫోన్ చేపిస్తాగండి.
అలాగే అలాగే ఎంజాయ్ చేయండి శుభ్రంగా.
ఓకే, ఏమన్నా నీళ్ళల్లో
Okay
ఓకే అండి,
దిగుద్దా అంట, video తీస్తున్నా.
okay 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 bye bye
bye.
Bye అండి, బాయ్ అండి, Bye.
bye.
దిగు నీళ్ళలో.
ఓయ్ యాక్షన్ చేయకు, నేనే నాకు తేడా నీళ్ళు దిమ్ముంటే.
దిగవా? నీళ్ళలో ఏం దిగినావు అనుకో ఈసారి నువ్వు సీతానగరం కూడా పోము మనం ఇక్కడి నుంచి.
అవును, కాకపోతే అందంగా ఉంది.
పొద్దుగా నీళ్ళలో. అదే అందంగా ఉందా?
ఏంటో ఎప్పుడో దొరకట్లేదు.
ఎవడాడు అది అనకుండా చూడు,
ఈడా
పిల్లి పిచ్చిగాడు.
వీడు ఇలా అన్నా అంటే అంత లెక్క పెడతాడు. ఈడేమి ఈడేముంటే నా నాటుకు తట్టుకోలేడు వీడు.
అమ్మమ్మ
అలాగే మరి నన్ను అమ్మమ్మ అంటే ఇప్పుడు జిప్పు తీసి కొడతాను నేను.
వద్దులే అయితే అమ్మమ్మ, వద్దులేరా అయితే.
మళ్ళీ అలా ఇలా
నా ప్యాంటుకి జిప్పు లేదుగా, it's night pant,
night pant అది.
జిప్పు లేదా?
night pant grandmother.
మరి జిప్పు లేని పండు బయట తీసుకుని పాస్ ఎలా పోతావు?
Night ప్యాంట్కి జిప్పు ఉండదు గ్రాండ్ మదర్.
అమ్మ నీకు దండం పెడతా రామ్ము, గుడి ఉంది ఈడ పక్కనే, ఓ గుడి దగ్గర వద్దు.
ఆ వన్ మైనస్ ఫోన్ చేస్తారా? ఆ వన్ మైనస్ ఫోన్ రా.
ఆగు, నువ్వు అక్కడే కూర్చో, అక్కడే కూర్చో. ఇదిగో కెమెరా ఇలా గాల్లో తెలుకుంటే ఇలా వచ్చింది నీ దగ్గరికి.
నువ్వు దాంట్లో దూకు త్వరే త్వరే దాంట్లో నీళ్ళకి.
నువ్వు అలాంటి టైంలో ఏం చేస్తావంటే నువ్వేం చేస్తావంటే నీళ్ళల్లో దూకాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటావు. కానీ ఈ నీళ్ళల్లో దూకినా నాకేం కాదు, అందుకే ఈ నీళ్ళలో నేను దూకాలనుకుంటున్నా అనేది నీ డైలాగు.
ఓకే.
ఓకేనా? అది కాదులే డైలాగ్, ఆగు నువ్వు ఆడ కూర్చో చూతా డైలాగ్.
ఓయమ్మో ఎంత లేని సిగ్గొచ్చిందే, సిగ్గొచ్చి బుగ్గ మీద చినుకొచ్చిందే,
నాకు వణుకొస్తుంది. నాకు కుక్క వచ్చింది నీకోసం.
కుక్క వచ్చిందంట నీకోసం.
సిగ్గులాంటి బుగ్గలో మూడొచ్చింది.
డ్రెస్ మ్యాచ్ అయింది.
ఫోన్ ఎడ పెట్టినావు?
ఇప్పుడు స్నేకు రావాలి, నేను చూడాలి, ఆనందించాలి.
అమ్మో
అది రాదు కదా
స్నేహితులొద్దు కానీ కుక్క వచ్చింది ఇక్కడ. ఏ కుక్క దా
కుక్క ఏం చేస్తుంది? ఈ వాటర్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది?
దా, పిల్లలు ఏడున్నాయి నీ?
కాలువలోకి.
కాలువలకు కదా మా అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది?
ఈనింది అది షార్ప్గా ఉంది.
వాళ్ళు పొలాలు మేయించి అటు నుంచి అటు వెళ్తూ ఇందా మన రోడ్డు మీద కాలువ కాలువ దాంట్లో కలుస్తుంది.
బాగుంది.